ఈ పక్కన అమ్మా, ఈ పక్కన.
కఠినంగా నరికి నరికి చంపిండు.
నరికి నరికి దీన్ని కూడా అదే శిక్ష జరగాలి.
కూడా అలాగే
అదే శిక్ష జరిగి, అదే జరిగి, అదే జరిగి, అదే జరగాలి, అదే జరగాలి, అదే జరగాలి.
బండి డామ్ డామ్, బండి డామ్ డామ్, బండి డామ్, బండి డామ్ డామ్, బండి డామ్ డామ్, బండి డామ్ డామ్, బండి డామ్ డామ్.
జరగాలి, జరగాలి. మీ అందరికీ నమస్కారం. కఠినమైన శిక్ష చేసుకున్నాలి. కానీ TV9 వాళ్ళు కూడా మమ్మల్ని ఎందుకో ఇంకా పట్టించుకోవడం లేదు. ఎందుకు అనకాపల్లి జిల్లాలో మా దీపిక అనే అమ్మాయి, ట్రాన్స్జెండర్ అమ్మాయిని ఒక అబ్బాయి పేరు బన్నీ అనే అబ్బాయి కొన్ని దినాలు ప్రేమించి, నమ్మించి, మోసం చేసి, ఆ అమ్మాయిని నమ్మించి ఒక బ్రిడ్జి కిందకి తీసుకుపోయి ముక్కలు ముక్కలుగా నరికాడు. ముక్కలు ముక్కలుగా నరికాడు. అట్లాంటి వాడికి ఉరి శిక్ష పడాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ సీఎం గారికి, అక్కడున్న సీఎం, ఇక్కడున్న సీఎం, కలెక్టర్లకు అందరికీ మా పాదాభివందనములు. మాకు న్యాయం జరగాలి. మాలాంటి వాళ్ళకు ఇలాంటి తప్పులు జరగొద్దు, మాకు ఇలాంటి అన్యాయం జరగొద్దు. కానీ వాడిని వదలొద్దు. ప్రేమిస్తే ప్రేమిస్తే ప్రేమియండి, లేకపోతే మమ్మల్ని వదిలేయండి. కానీ మమ్మల్ని ఇలా చంపొద్దు. కానీ మేము ఇక్కడ Nagarkurnool ఉన్న ట్రాన్స్జెండరము మాట్లాడుతున్నాము. పెద్దలకు అందరికీ నమస్కారము.
నీ పేరు?
రాములమ్మ నా పేరు.
నా పేరు నిషా.